Ananthagiri వార్తలకి స్వాగతం. నేను ప్రియ. రైతు భరోసా డబ్బులు నిజమైన రైతులకే ఇవ్వాలి అని, అదే సమయంలో రైతులకు రుణాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న కొత్తగడి పిఎస్సిఎస్ సెక్రటరీని వెంటనే సస్పెండ్ చేయాలి అని రైతులు పేర్కొన్నారు. శనివారం కొత్తగడి పిఎస్సిఎస్లో వ్యవసాయ అధికారులు అత్యవసర సర్వసభ్య సమావేశం నిర్వహించి రైతు భరోసాపై రైతుల అభిప్రాయాలు సేకరించగా, రైతుల రుణమాఫీ ఎప్పుడు చేస్తారని అధికారులతో వాగ్వాదానికి దిగడంతో అక్కడ సభ రసాభాసగా సాగింది. రైతులను సముదాయించిన అధికారులు అనంతరం రైతుల అభిప్రాయాలను సేకరించి ఏ విధంగా ఇవ్వాలి అనే వివరాలను రైతుల ద్వారా తెలుసుకున్నారు.
దానికి మేము అగ్రి సార్. మేము ఆ పై లెవెల్ ఆఫీసర్లు మేము చెప్పేటంత మా రేంజ్ కాదు సార్. అది మీ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ అది మీరు చూసుకోండి.
మీరు అభిప్రాయాలు చెప్పండి, మేము పంపిస్తాము.
చెప్తున్నాం సార్.
వాళ్ళు అమలు చేసేది గవర్నమెంట్ నిర్ణయం.
అంతే సార్. ఇప్పుడు గుట్టలు చెట్లు ఏదైతే మా విలేజ్లో సార్ నేను ఒప్పుకుంటున్నా, ఒకటి సాగు చేసే ప్రతి ఒక్కరికి ఒక్క గుంట కూడా ఇడవద్దు సార్. ఆల్రెడీ మా తన ఎంక్వైరీ జరిగింది. పెళ్లిమడుగు రెవెన్యూ మొత్తం టోటల్ ల్యాండ్ అగ్రికల్చర్ చేసుకుంటారు. ఇంత ఊరం కాదు, బీడు కానీ ఇంకేం లేదు. చుట్టూ పొలం చుట్టూ ఉన్న ఏంటంటావు మన కంచె అది ఉంటే మన రైతులకే ఎడ్లు మేపుకోవడానికి అది ఉన్నది కాబట్టి పెళ్లిమడుగు రెవెన్యూ మొత్తం సాగులు ఉంది. ఒకటి సార్, ఇట్లనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒక 10-15 సంవత్సరాల నుంచి ఒక 70 ఎకరాల పైన మా దగ్గర ల్యాండ్ కొనుగోలు చేసాడు. ఇప్పటి వరకు పడవ పడిపోయింది అది మొత్తము. అటువంటి వాళ్ళకి అది 70 ఎకరాలకు అది ఏడు నేను సార్ దృష్టికి కూడా తెచ్చినా మీ వరకు వచ్చిందో రాలేదో. ఒక గుంట ఇట్లంగా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. టోటల్ మా పెళ్లిమడుగు రైతులే కాకుండా మా సోదరులైనట్టు మన పిఎస్సిఎస్ రైతులతో సహా కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఒక గుంటకు రైతు భరోసా పోవాల్సిన అవసరం లేదు. దానికి ఏం చేస్తారు ఆ పక్కన రైతులు మాకు ఆనాడు రోడ్డు వేసిస్తామన్నారు. అది గిట్లంగా మన ప్రభుత్వం తరఫున మేము తర్వాత కోరుకుంటాం. మీ పాయింట్ అవుట్లో కూడా మీ దృష్టికి తెస్తున్నాం సార్. ఇంకా మనం రైతు భరోసా దాంట్లో విషయంలో ఇంకేమేమి అడుగుతున్నారో ఇంకా ఏమైనా ఉందా?
10 ఎకరాల వరకు
మినిమం రైతులకు ఓకేనా సార్?
10 ఎకరాల వరకు.
రైతు భరోసా విషయం ఇది సార్. నెక్స్ట్ రుణమాఫీ సార్. రుణమాఫీ
ప్రతి విలేజ్ లో ఎంక్వైరీ చేయాలి సార్.
సార్ అలా మెన్షన్ చేయండి. మేము ఇన్నిట్లో మేము రైతులు సహకరిస్తాం సార్, మేము అట్లేం లేదు.
ప్రతి విలేజ్ లో మీరు ఆఫీసర్స్ ప్రతి విలేజ్ లో ఎంక్వైరీ చేసి అసలైన రైతుకు మాత్రం భరోసా.
మామ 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 అవిటికి కూడా మేము వెంచర్లలో కూడా ఇంకా ఇయ్యకండి సార్. మా బాయ్ వెనకాల వెంచర్ ఉంది, మేము లిస్ట్ ఇస్తాం అగ్రికల్చర్ వాళ్ళకు. వాళ్ళకు వద్దు సార్, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ
ఇప్పుడు మనం అంటే దీంట్లో సాగు రైతులకే
ఇప్పుడు ఏ ఈవోకి తెలుసు సార్, ఏడ పాట
సాగు రైతులకు మినిమం తక్కువలో తక్కువ 10 ఎకరాలకు ఇవ్వాలి సార్.
వెంచర్లు పోతాయి. సాగు చేసిన ప్రతి రైతుకి ఇవ్వాలి.
రైతులకు ఇక మేము కూడా దృష్టికి తెస్తున్నాం సార్, మా అభిప్రాయం కూడా అదే సార్.
మిగతా అన్ని పోతాయి, ఆటోమేటిక్గా పోతాయి.
మా నెక్స్ట్ రుణమాఫీ విషయం చెప్పాలి, పర్మిషన్ ఇస్తే చెప్తాను సార్. రుణమాఫీ విషయం సరే సంథింగ్ ఏం జరిగిందో జరిగిందో ప్రభుత్వాలను కానీ అధికారులను కానీ మా రైతుల తరఫున మేము ఎవరం కూడా నిందించడం లేదు సార్. ఇలా మా రైతులో ఉన్న కడుపు మంట ఇది ఇలా వెళ్ళగక్కుతున్నాను నేను మా రైతుల తరఫున అందరినీ దయచేసి అందరు నాకు సహకరించాలని. అయితే ఏదైతే అంటే ఇలా రాజకీయం తీయను నేను, కాకపోతే ఏదన్నా కానీ గవర్నమెంట్ కానీ వాళ్ళ విధంగా వాళ్ళు ఏదో 25% 25% ఏదో అట్లా 75 అది ఇది అన్నట్టు కొద్దిగా మాఫీ జరిగినట్లు ఆ లెక్కలు గిట్టంగా మాకు అధికారికంగా ఇంకా ఏమీ లేవు, ఏం లేవు సార్. ఇప్పుడు మాకు 25% 1 లక్ష తీసుకున్నాం, 25 25 2-3 విడతలు అయ్యింది. మళ్ళీ మీద మిత్తులు రాసి పెట్టిర్రు, అది ఎంతవరకు సమంజసం సార్? ఆ మిత్తులు లక్షలలో పోయేటుండే.
సార్ కడగాలి.
ఒక నిమిషం మీరు రాసుకోండి సార్, ఇది మా విన్నపం పై లెవెల్ వెళ్ళిపోవాలి.
సపరేట్ రాసిచ్చారు, అది
శేఖర్ మన మీడియా అది గిట్టంగా
అది ఒక పని చేయండి, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సపరేట్ రాసుకుంటాం
సపరేట్ రాసిచ్చారు.
మీరు పాయింట్
పాయింట్.
మరి మీదంతా కూడా మేము ఉండాలి కదా సార్,
అవుట్ పెట్టుకోండి సార్, ఓన్లీ పాయింట్ అవుట్. ఇప్పుడు ఇష్యూ అనేది పాయింట్ అవుట్ ఏంటంటే ఇప్పుడు
ఉండాలి సార్, ఇది ఉండాలి
ఈ సంఘాలు ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా
రైతులకు ఇది అయింది.
ఉండాలి ఉండాలి.
మిత్రులు కూడా కట్టరు, అన్ని మాఫీ కావాలని చెప్పి ఆయన.
ఒకటి సార్. రెండోది
ఇప్పుడు లక్ష వరకు రుణమాఫీ అన్నప్పుడు మిత్తి కూడా పోవాలి కదా.
ఇప్పుడు అసలు మాఫీ అయింది, మిత్తి మాఫీ కాలేదు.
సార్, ఎందుకంటే మీకు చెప్తున్నామంటే మీరు ఆ పై లెవెల్ దృష్టికి తీసుకొచ్చి
లక్షలో అన్నారు, లక్షకు 25,000 తీసుకుంటే 25,000 అయింది.
మిత్తులేమే లక్షల్లో అయింది మళ్ళీ.
50,000 మాఫీ కావాలి కదా మేడం, 25,000.
రెండు.
ఇంతకు ముందు 18 నుంచి ఎవరైతే కేసీఆర్ ప్రభుత్వంలో రుణమాఫీ అయిందో అది ఎవరు చెప్పలేరు. నేను చెప్తాను, ఎందుకంటే అది పాయింటెడ్ నోటెడ్ చేస్తామన్నారు కాబట్టి 18 లోపల ఏ రైతుకు వచ్చింది, ఏ రైతుకు రాలేదు. మరి ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కట్ ఆఫ్ డేట్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సీఎం చేసాడు కదా, ఆ కట్ ఆఫ్ డేట్ లో ఎంతమందికి ఈ సొసైటీలో మాఫీ అవుతున్నాయి, ఎవరికైతే లేవు. మరి ఆ లిస్ట్ అవుట్ ఎప్పుడు ఇస్తారు? ప్రజావేదిక మళ్ళీ ఇదే సమావేశం ప్రత్యేకంగా పెట్టి రైతు వేదికలో పెడతారా, ఇదే సొసైటీలో పెడతారా, ఎక్కడ పెట్టి అందరికీ పట్టించేటట్టు చేయగలరని మీ వచ్చిన ప్రతి ఒక్క ఆఫీసర్కి ధన్యవాదాలు మేడం.
రైతులందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన సార్లందరికీ నమస్కారం. నా పేరు నరసింహారెడ్డి, గ్రామం పెద్దమడుగు. రైతు భరోసా అనేది రైతుకు పెట్టుబడి సాయంగా ఇస్తుంది. పెట్టుబడి సాయం ఇస్తుంది కాబట్టి సరైన రైతుకు మాత్రమే పెట్టుబడి సాయం అందాలి. అది కౌలు రైతుకు కూడా. ఎందుకంటే ఇప్పుడు అసలైన రైతు ఉంటాడు, అసలైన రైతుకు రైతు బంధు వస్తుంది. పెట్టుబడి సాయం కదా మేడం. పెట్టుబడి సాయం ఏమైతుంది, రైతు అసలైన రైతు రైతు బంధు వస్తుంది, కౌలు రైతు పంట పండిస్తూ రైతు బంధు వస్తలేదు. పెట్టుబడి సాయం కింద ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ విలేజ్లో పోయి కౌలుకి ఇస్తారు కదా, ఆ కౌలుకి ఇచ్చే రైతును మీ కౌలు వేసుకున్న రైతుకు మీరు ఇవ్వాలని అది చెప్పాలి మేడం. ఫస్ట్ అక్కడ ఆ రైతు బాగుపడతాడు అక్కడ. ఎందుకంటే కౌలుకి వేసుకున్న రైతు సాగు చేసేది రైతు, కౌలుకి వేసుకున్న రైతు అసలైన రైతు ఇది తీసుకుంటుడు అది తీసుకుంటుడు, రెండు విధాల ప్లస్ అవుతుండు. అదొకటి. తర్వాత ఏమైతుంది, నేను ఇంకేమంటున్నా అంటే ఈ రైతు బంధు ఈ ఉచిత పథకాలు ఫస్ట్ గవర్నమెంట్ బంద్ చేయాలి మేడం. ఈ ఉచిత పథకాలు ఫస్ట్ గవర్నమెంట్ బంద్ చేయాలి. రైతులు దానికి బానిసత్వం అయిపోయి వాడొస్తాడు వీడొస్తాడు వాడు చేస్తాడు వీడు చేస్తాడు అని తప్పితే కానీ ఈ ఉచిత పథకాలు మొత్తం బంద్ చేయాలి. ఈ ఉచిత పథకాలు బంద్ చేస్తే రైతు తన కష్టం చేసుకొని ఏ పనికి చేయి చాపడు. రైతు ఏనాడు కూడా ఏ ఆఫీసర్కు, ఏ గవర్నమెంట్ ఆఫీసర్కు, ఏ రాజకీయ నాయకుడు ఎన్నడూ ఫస్ట్ కష్టపడతాడు, పంట పండిస్తాడు, అమ్ముకుంటాడు, ధైర్యంగా ఉంటాడు రైతు. రైతు అనేటోడు రాజు. మనకి ఏ సహాయం అవసరం లేదు. నువ్వు సహాయం చేద్దాం అనుకున్నావు కదా, ఒక రైతుకు నీ సబ్సిడీ, ఒక విత్తనాలు, మసాలాలు, మందులు, అసలైన రైతు బాగుపడతాడు. ఇన్ని రైతు ఇదేంది మీరు చెప్పేది? భూ భరోసాలో వాడు ఏమైతుంది, వాడు ఏమో ఉంటాడు, వాడు ఇలా కౌలుకేస్తాడు, వాడే తింటాడు. అసలు రైతు చెందుతలేదు. అదొకటి. అసలైన రైతు బాగుపడాలంటే ఈ ఉచిత పథకాలు పనిచేయాలి. ఇది కూడా ఏది మన అంజమి బ్యాంకు కూడా కరెక్ట్ టైంకి ఇవ్వాలి, కరెక్ట్ టైం తీసుకోవాలి. వాడు మాఫ్ చేస్తాడు, వీడు మాఫ్ చేస్తాడు, కట్టని రైతు ఎవరు మేడం? ఇలా ప్రతి ఒక్క రైతు కడతాడు. ఏ రైతు అయినా నువ్వు టైం టు టైం 10 మంది అయినా ఎక్కిన కాదర్ బై లో ఎవరికి ఇయ్యడు. 10 మంది సొసైటీ అయితేనే ఇస్తాంటాడు. అరే ఒక్కసారి మేడం, ఒక్కసారి మేడం, 10 మంది రైతులు కట్టి
వాస్తవమాటారే? ఆయన చెప్పే కరెక్టే.
మేడం
అరే వాస్తవమాట.
10 మంది రైతులు కట్టిన దాకా ఇయ్యడు. ఏ సొసైటీ ఉంది మేడం ఈ రూలు? ఒక్క నిమిషం జరా, ఒక్క నిమిషం జరా.
ఓ, ఈ ముఖం చూస్తే 30 ఏళ్ళు ఏం లేదు.
ఏ మన డిస్టిక్ లో కాదు, ఏ మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణలో ఏ సొసైటీలో ఉంది ఈ రూలు? ఒక నిమిషం ఆగండి. ప్లీజ్ ప్లీజ్ ఒక నిమిషం. ఏ మన తెలంగాణ మొత్తంలో ఏ సొసైటీలో 500 మంది కట్టిన దాకా ఇయ్యొద్దని ఏ సొసైటీలో ఉంది? క్రాప్ లోన్ సార్, ఒక నిమిషం ఉండి. క్రాప్ లోన్ మేము 10 మంది రైతులను తీసుకున్నాం, ఒక 100 మంది రైతులను తీసుకున్నాం. 100 మంది కట్టిన దాకా మళ్ళీ 100 కట్టిన రెగ్యులర్ ఇయ్యడు. 100 మంది రైతులు కడితేనే మళ్ళీ 100 మందికి మళ్ళీ ఇస్తారు. ఇది అట్లా కూడా ఇది మోసం అవుతుంది మేడం. ఇక్కడ ఈ సొసైటీలో జరిగేది ఇది.
సొసైటీ పేరు చెడగొడుతుంది సార్. నిజంగా చెప్పాలంటే కొత్తవాడి పేరు పల్లమవుతుంది.
మంది దగ్గర ఒకసారి డబ్బులు ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, ఒక ఆయన దగ్గర ఉన్నాయి. అట్లా ఎవరు కట్టినా కట్టినప్పుడు మళ్ళీ కొంతమంది ఇచ్చేది.
ఇప్పుడు నువ్వు ఒక్కడ కట్టుకుంటావు రైతు అవసరం అంటే చేసేయాలి.
ఎందుకంటే అది చాలా మందికి ఉన్నది సార్, అది చాలా మందికి ఉంది.
నీ అవసరం ఉంటే పెంచు, లేకపోతే లేదు.
ఇది
అన్న ఒక నిమిషము, పటేల్ చెప్పింది, అమ్మారెడ్డి పటేల్ ఒక పాయింట్ చెప్పింది ఏమని, రుణమాఫీ ఎంతమందికి వస్తుంది ఇప్పుడు, ఎంతమందికి మాఫీ అయింది, అది మీరు మళ్ళీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టి చెప్పమన్నాడు. ఒక పాయింట్.
పటేల్ కూడా ఏమంటుండంటే రుణమాఫీ నిజానికి 10 మంది అయినప్పుడు ఇస్తలేరు, 20 మంది కావాలి, 50 మంది కావాలంటారు. అదొక పాయింట్. అయితే మెయిన్ వాళ్ళు ఏమో అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి వచ్చిండ్రు, మన సొసైటీ డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి మన సార్ వచ్చిండ్రు, మన సొసైటీకి సంబంధించిన ఆయన. కానీ రైతు భరోసా కోసం వచ్చిండ్రు. మీరు ఏం చెప్పాలనుకున్నా మన సొసైటీలో ఎన్ని కంప్లైంట్ చేయాలనుకున్నా సార్ పాయింట్ అవుట్ చేసి రాస్తున్నారు. కొంతమంది కాదరమైన విషయం అంటారు, కొంతమంది బాడీ కూడా నచ్చకుండా వచ్చు. సరే ఉండదు, అది ఏమేమి సమస్యలు ఉన్నాయి చెప్తే మన సార్ పాయింట్ అవుట్ చేసుకుంటాడు. చేసుకున్నాక మనం అందరం కూడా ఇంకోసారి చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇంకోసారి మీటింగ్ పెట్టుకొని ఖచ్చితంగా దీనికి పరిష్కారం చూపుతాడు. అందుకోసం ఒక్కొక్కరు వన్ బై వన్ చెప్పండి, ఎవరికి ఏది ఉన్నా ఒక్కొక్కరు చెప్పకుండా ఒక్కొక్కరు చెప్పండి, ఏం కాదు.
నేను ఒక మాట చెప్తాను సార్, మాట్లాడే ముందు ఒకటి చెప్తాను. ఇప్పుడు సార్ వచ్చినారు, పెద్ద ఆఫీసర్. ఫస్ట్ సార్ సంబంధించిన ఇది రైతు భరోసా గురించి అంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడే ఉంటాను, మీరు చెప్పండి మీకు ఏ కంప్లైంట్స్ ఉన్నాయో అవి నేను డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్తాను. కాకపోతే సార్ వచ్చిన ఏదైతే పని కోసం వచ్చినామో అది ఫస్ట్ అవ్వకూడదు, సరేనా?
ఎప్పటి నుంచి ఎప్పుడు రుణమాఫీ గురించి చెప్పండి. అందుకోసం వచ్చినాం మేము. 50 ఏళ్ళు నాకేమి, నాకు 6 ఎకరా ఉంటే నీకేమి?